Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
స్థానిక శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాల నందు బుధవారం నాడు essential computer skills and M S Office training program కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా మేనేజర్ APSSDC ఎస్ శ్రీకాంత్ రెడ్డి గారు, కళాశాల చైర్మన్ ప్రొఫెసర్ జి రామకృష్ణారెడ్డి గారు, dean of student affairs A S Pragathi Reddy గారు, ప్లేస్మెంట్స్ ఆఫీసర్ ఇంతియాజ్ అహ్మద్ గారు మరియు కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఎస్ శ్రీకాంత్ గారు మాట్లాడుతూ కంప్యూటర్ మీద మీకంటూ నాలెడ్జ్ ని పెంపొందించుకోవాలి. మీరు ఇప్పుడు కష్టపడి మీకు వచ్చిన ఈ అవకాశం ఉపయోగించుకుంటేనే రేపు భవిష్యత్తులో మీకంటూ సొంత గుర్తింపును ఏర్పరచుకోగలరు అని తెలియజేశారు. చివరిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శ్రీకాంత్ గారిని సన్మానించి జాతీయ గేయం ఆలాపనతో కార్యక్రమాన్ని ముగించారు.
బయట మనకు చూసుకున్నట్లయితే, సో ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Chairman sir G Ramakrishna Reddy గారు.
కోటాలో ఉంటే రెండు వందల తొంభై ఐదు సీట్లు అయిపోయినాయి. అట్లాగే బీఎస్సీ కంప్యూటర్ సైన్స్లో కూడా అద్భుతమైనటువంటి విధంగా నూట ఎనభై మంది విద్యార్థుల దాకా బీఎస్సీ కంప్యూటర్ చేయడం జరిగింది.
ఏమైంది? ఏమైంది?
బీసీఏలో కూడా దాదాపుగా నూట నలభై నుంచి యాభై మంది చేరడం జరిగింది. సో కోర్సులకి ఈరోజు మిగతా కోర్సులకి అంత డిమాండ్ లేదు. ఓన్లీ చదివితే బిఏ కంప్యూటరా, బీఎస్సీ కంప్యూటరా, బీకామ్ కంప్యూటరా, బీసీఏనా ఇట్లానే ఉంది తప్పితే నార్మల్ కోర్సులకి అంత పెద్ద డిమాండ్ రిక్వైర్మెంట్ బేస్ ఇంపార్టెంట్. సో నేనైతే ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల్లో ఆ రోజుల్లో కంప్యూటర్స్ లేవు, టైప్ రైటింగ్ అనేది ఉండేది. కాబట్టి ఉండగా ఒక నోటిఫికేషన్ వస్తే ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్లో రిజిస్టర్ చేశాను ఈ రెండు సర్టిఫికేట్లు, English lower and English higher, Telugu higher. ముందుగా శ్రీకాంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏపీఎస్ఎస్డిసి తరఫున ఒక చక్కటి కార్యక్రమాన్ని పిల్లలకి ఈరోజు అందిస్తున్నందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే అల్లాబకాష్ గారు కూడా ఈ కార్యక్రమాన్ని, అఫ్ కోర్స్ టెక్నాలజికల్ చేంజెస్లో, టెక్నాలజికల్ చేంజెస్లో చాలా అడ్వాన్స్మెంట్కి వెళ్ళిపోతున్నాం. అడ్వాన్స్మెంట్లో బేసిక్ థింగ్స్ నేర్చుకోకుండా అడ్వాన్స్కి వెళ్ళడం ఎవరి వల్ల కాదు. అందుకని ఈరోజు మీకు కంప్యూటర్స్కి బేసిక్ నాలెడ్జ్ ఏది అవసరమో ఆ నాలెడ్జ్ని ఇవ్వడం కోసం ఈరోజు ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేయటం. సో ఇలాంటి ఒక ప్రోగ్రామ్ని పిల్లలు నేర్చుకున్నట్లయితే, దీంట్లో నిజంగానే మీరు అడ్వాన్స్మెంట్కి వెళ్ళినట్లయితే ఎవరి మీద ఆధారపడకుండా మీరు ఒక ఎంటర్ప్రినర్గా మారవచ్చు, ఒక మంచి కంప్యూటర్ సెంటర్ని ఏర్పాటు చేసి, లేదా ఎంప్లాయ్మెంట్కైనా వెళ్ళవచ్చు. ఈ రెండు ఆపర్చునిటీస్ బాగా ఉన్నాయి. గతంలో కూడా చాలామంది కాలేజీని విజిట్ చేసినప్పుడు, ఎస్పెషలీ కంప్యూటర్ ప్రొఫెషనల్స్ ప్రొఫెషనల్స్ వచ్చినప్పుడు కానీ, లేదా ప్లేస్మెంట్ డ్రైవ్స్ జరిగినప్పుడు కానీ, వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఎక్సెల్ కనుక బాగా ప్రావీణ్యాన్ని సంపాదించినట్లయితే, ఎక్సెల్ కనుక మంచిగా పిల్లలు మేనేజ్ చేయగలిగితే బ్యూటిఫుల్ ఆపర్చునిటీస్ ఇండస్ట్రీస్లో ఉన్నాయని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ బేసిక్స్ థింగ్స్ ద్వారానే మనం కొంత ఈ ఎంఎస్ ఆఫీస్ అన్నటువంటిది చాలా యూస్ఫుల్ సబ్జెక్ట్ అని మనం గ్రహించుకోవాలి. ఈ ఎంఎస్ ఆఫీస్ ద్వారా మనం లోకల్ నీడ్స్ని తీర్చడమే కాకుండా మన ఇండస్ట్రీస్కి అవసరమైనటువంటి స్కిల్స్ను కూడా మనం అందించేటువంటి అవకాశం కూడా ఉంది. ఈ ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా మీరు ఎస్పెషల్లీ ఈ basic computer communication skills and M S Office స్కిల్స్ని ఆఫ్టర్నూన్ సెషన్స్లో మీకు కండక్ట్ చేస్తూ మీకు ప్రాక్టికల్గా నాలెడ్జ్ ఇవ్వడానికి కూడా మనకి రిక్వైర్డ్ సిస్టమ్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్కరు సిస్టమ్ మీద కూర్చొని మీరు ప్రాక్టీస్ చేసేటువంటి అవకాశం కూడా మీకు. మీరు సిస్టమ్స్ కోసం కూడా పాకులాడాల్సిన అవసరం లేదు, వెతుకులాడుకోవాల్సిన అవసరం లేదు. కాలేజీ శక్తిని కనుక మీరు చక్కగా ఉపయోగించుకున్నట్లయితే మీరు బాగా నాలెడ్జ్ డెవలప్ చేసుకుని అప్డేట్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది. సో సాయంత్రం పూట ఖాళీగా ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగపరచుకుంటూ మీరు బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ని ఎప్పుడైతే నేర్చుకుంటారో దాని నుంచి మిగతా ప్రోగ్రామ్స్ అన్ని కూడా నేర్చుకోవటానికి ఉపయోగపడుతుంది అనేటువంటి భావన మీలో రావాలి. సో నెక్స్ట్ స్టెప్ వెళ్ళడానికి ఉంటుంది. అలా- అలాగే స్టెప్ వైజ్ మీరు ఆ కంప్యూటర్లో ఉన్నటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ కంప్యూటర్ నాలెడ్జ్ అంతా కూడా లాస్ట్ వరకు మీరు చవి చూసే చవి చూసేటువంటి అవకాశాన్ని మనం కల్పించుకునేటువంటి అవకాశం. సో ఈరోజు ఎక్కడ చూసినా కూడా కంప్యూటర్ ఉద్యోగాలు, కంప్యూటర్ కోర్సులకు మాత్రమే అడ్మిషన్ జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో ఇక్కడ ఈరోజు బేసిక్ కంప్యూటర్ స్కిల్స్ అలాగే ఎంఎస్ ఆఫీస్ పైన ఒక శిక్షణ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభిస్తూ ఉన్నాము. సో ఈ యొక్క కోర్స్ డ్యూరేషన్ వచ్చేసి టోటల్ గా వన్ మంత్ పాటు ఉంటుంది. సో వీళ్ళ రెగ్యులర్ అకాడమిక్ తో పాటు అడిషనల్ గా ఈ స్కిల్స్ ని ఎన్హాన్స్ చేసుకుంటే రేపటి వీళ్ళకి డిగ్రీ పూర్తి చేసుకుని బయటికి వెళ్ళిన తర్వాత మంచి ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి గవర్నమెంట్ వారు ఈ ఎంప్లాయబిలిటీ స్కిల్ సెంటర్స్ ను ఏర్పాటు చేసి వాటి ద్వారా పిల్లలకు శిక్షణ ఇచ్చి వారికి అందరికీ కూడా సర్టిఫికేట్స్ ని ప్రొవైడ్ చేస్తున్నారు. మన నంద్యాల జిల్లాలో వచ్చేసి మొత్తం మనకు పద్దెనిమిది ఎంప్లాయబిలిటీ స్కిల్ సెంటర్స్ ఉన్నాయి.
ఈ పద్దెనిమిది ఎంప్లాయబిలిటీ స్కిల్ సెంటర్స్ లో రామకృష్ణ డిగ్రీ కాలేజ్ కూడా మనకు ఒకటి ఎంప్లాయబిలిటీ స్కిల్స్ సెంటర్ గా ఉంది. దీంట్లో చదువుతున్నటువంటి degree second year, final year వాళ్ళకి ఈ కోర్సెస్ ని ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళకు కోర్స్ కంప్లీషన్ తర్వాత ఒక ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత వాళ్ళకు సర్టిఫికేట్ ని కూడా ప్రొవైడ్ చేస్తాం.
నమస్కారం. మన రామకృష్ణ డిగ్రీ కళాశాల హాస్టల్ విద్యార్థులకు, అమ్మాయిలకు మరి అబ్బాయి అబ్బాయిలకు ఏపీఎస్ఎస్డిసి వారి తరపున కంప్యూటర్ ఫండమెంటల్స్ అలాగే ఎంఎస్ ఆఫీస్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. హాస్టల్ పిల్లలకు ఓ, ఇలాంటి ఒక వసతి వసతి కాకుండా అలా ఇలాంటి ఒక ట్రైనింగ్ ఇవ్వడం వా- ద్వారా వాళ్ళకి ఎంప్లాయబిలిటీ స్కిల్స్ పెరగడం కాకుండా వాళ్ళకి ఫ్యూచర్ ఉండే ఏఐ టెక్నాలజీ కానీ కంప్యూటర్ స్కిల్స్ కానీ నేర్పించడం జరుగుతుంది. అదే కాకుండా వాళ్ళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా రాయడానికి కమ్యూనికేషన్ స్కిల్స్ ఈ ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ, ఇలాంటి మంచి అవకాశాన్ని పిల్లలు సద్వినియోగం చేసుకొని టూ బ్యాచెస్ గా జరుగుతుంది. ఇది వన్ మంత్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ తర్వాత ఏపీఎస్ఎస్డిసి వారి తరపున సర్టిఫికేట్ అలాగే ఎగ్జామ్ తర్వాత సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ, ఇలాంటి మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే అన్ని అవకాశాలకి వాళ్ళకి ముందు వెళ్ళాలని మేము కాలేజ్ తరఫున అన్ని ట్రైనింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పిల్లలు సద్వినియోగం చే- సద్వినియోగం చేసుకుని ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.